సైడ్ పక్క
ప్రభుత్వం అనే దాంట్లో ఎటువంటి సందేహమే లేదు. ఈరోజు కొత్త కార్యక్రమం రేషన్ కార్డులు, స్మార్ట్ కార్డుని ఈ రోజు పంపిణీలో భాగంగా
బాలాజీ అన్న, వీళ్ళంతా వెళ్ళిపోనీనా, మళ్ళీ వాళ్ళు పిలుస్తారు.
డీలర్స్ అంతా కొంచెం పక్కకి జరిగితే లబ్ధిదారులు వస్తారు.
ఆ.
ఏమనుకోకుండా పక్కకి జరగండి. డీలర్స్ అంతా పక్కకి జరగండి.
ఏమా సమ్మరమ్మ చేస్తుందండి, దూరం
బా సైడ్కి రాండా. పో పో. ఆ. అయిందా బాబా? అయిపోతే పదండి మీరు. అయిపోతే పక్కకి వెళ్ళిపోవాలా, పక్కకి వెళ్ళిపోవాలి, మాకు అడ్డం ఉండకూడదు.
భువనేశ్వరి. దయచేసి
ఆ, పోమ్మా. మా ఇటు పోమ్మా, అటే నిల్చుకోమ్మా, ఆ పక్క పోమ్మా, అటే నిల్చుకో.
బుజ్జిమా బుజ్జి.
ఉచిత బస్సు సౌకర్యం, అదేవిధంగా మన రైతు భరోసా, అదేవిధంగా ఈ డిఎస్ ఎగ్జామ్ చేసి చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగాలు, ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు.
తెలియజేశారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి వార్డు కౌన్సిలర్ సునీత నాగరాజు గారిని ప్రసంగించాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఐదు లక్షల ఇరవై ఏడు వేల ఆరు వందల ఎనభై రేషన్ కార్డులు ప్రింట్ అయ్యాయి. మన నియోజకవర్గంలో పలమనేరు నియోజకవర్గంలో తొంభై ఐదు వేల ఏడు వందల డెబ్బై కార్డ్స్ వచ్చాయి. మన పలమనేరు మండలంకి అయితే ఇరవై ఒక్క వేల ఏడు వందల నలభై మూడు కార్డులు వచ్చాయి. వాటిలో ఈరోజు మన మన ముఖ్యులు అమర్నాథ్ అన్న గారి చేతుల మీదుగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఈ అవకాశానికి నాకు ఇచ్చినందుకు ఇక్కడ విచ్చేసిన గౌరవనీయులకి నమస్కారాలు తెలుపు.
మంచి కార్యక్రమానికి ఈ కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ముఖ్యంగా రేషన్ కార్డులు అనేది ప్రతి కుటుంబంలో కూడా ఒక ప్రధానమైనటువంటి నిత్యం మనకు అవసరమైనటువంటి కార్యక్రమం.
దాన్ని ఒక స్మార్ట్ కార్డుగా రూపొందించి దాని ద్వారా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఈరోజు మనకు నిత్యావసరానికి కావలసినటువంటి వస్తువులు కావచ్చు, బియ్యం కావచ్చు, గోధుమలు కావచ్చు, చక్కెర కావచ్చు, చక్కెర రకరకాల నూనె కావచ్చు, రకరకాలైనటువంటి నిత్యావసర వస్తువులు తక్కువ ధరలకు రేషన్ స్టోర్ల నుంచి తీసుకోవడం, అదేవిధంగా పెన్షన్ కానీ, ఆరోగ్యపరంగా మనకున్నటువంటి సమస్యల పరంగా కానీ, అదేవిధంగా మన బిడ్డలు చదువుకుంటే వాళ్ళకు రావాల్సినటువంటి కార్యక్రమాలు కానీ, అటువంటి సంక్షేమ కార్యక్రమాలకు అన్నిటికీ ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఈ రేషన్ కార్డు. ఈ రేషన్ కార్డు ద్వారా రకరకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. ఈరోజు ఈ స్మార్ట్ రేషన్ కార్డు ద్వారా మనం ఇక్కడనే కాదు, మనం ఇక్కడ కాపురం ఉండి ఈ ఊర్లోనే సరుకులు తీసుకోవాలని లేదు. రాష్ట్రం మొత్తం పైన ఏ మారుమూల నుంచి అయినా ఈ యొక్క రేషన్ కార్డు ద్వారా మనకు రావాల్సినటువంటి ఆ అవకాశాలను, రావాల్సినటువంటి లబ్ధిని ఎక్కడి నుంచి అయినా తీసుకోవడానికి ఇది ఒక అవకాశం. అదేవిధంగా గత ప్రభుత్వం లాగా ఏదో ప్రచారానికో ఆర్భాటానికో పరిమితం కాకుండా ఈ ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వ్యక్తులకు ప్రాధాన్యత కంటే కూడా ప్రభుత్వానికి, ప్రజా సంక్షేమానికి ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఒక ప్రభుత్వ ఎంబ్లంతో ఈరోజు మీకు అందరికీ కూడా ఈ కార్డులు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతా ఉంది. మీరు బాగా ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి సోదరి సోదరులందరినీ కూడా నేను కోరుకుంటున్నా. కార్డు కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. ఎక్కడైనా విధి లేకుండా కార్డు ఎక్కడైనా పోయినా తిరిగి కూడా కార్డు పొందొచ్చు. పోతే పర్మనెంట్ గా ఈరోజు మనకు ఏటీఎం కార్డు పోతే మళ్ళీ ఏటీఎం కార్డు రాదనేది ఏం లేదు. ఏటీఎం కార్డు పోయినా దాన్ని బ్లాక్ చేసుకొని తీసుకోవచ్చు. ఈ కార్డు పోయినా కూడా మళ్ళా మనం అప్లై చేసుకొని తీసుకోవడానికి వెసులుబాటు ఉంది. కాబట్టి ఉండే కార్డును జాగ్రత్తగా పెట్టుకోండి. పోతే మళ్ళీ కూడా తెచ్చుకోవడానికి అవకాశాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, ఈ రోజు ప్రభుత్వం అందించేటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా చాలా మంది మహిళలు ఉన్నారు ఇక్కడ. ఎన్నికలకు మునుపు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ కింద పథకాలు మీకు ఇస్తానన్నారో వాటిని పూర్తిగా మొన్న ఆగస్టు పదిహేనవ తేదీ నాటికి అమలు చేసి ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. మొట్టమొదటగా పెన్షన్ ఒకే దఫా నాలుగు వేలు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తామని ఎన్నికలకు మునుపు మూడు నెలల ముందే మేము ప్రకటించాం. ఆ రోజు మేము అధికారంలో లేవు. మేము ప్రకటించిన నాటి నుంచి మేము ఇస్తామని మాట చెప్పాం. ఆ మాట ప్రకారమే ఎన్నికలైపోయి మీ అందరి సహకారంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ నాలుగు వేలకు ఆ గడిచిన ప్రభుత్వంలో కలిపినటువంటి మూడు వేలు కూడా కలిపి ఏడు వేలు ఒకేసారి ఇచ్చినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుంది.
అదే కాదు, వికలాంగుల పైన ఈ ప్రభుత్వమే, అంటే తెలుగుదేశం గతంలో ప్రభుత్వం, ఈరోజు కూటమి ప్రభుత్వం మొట్టమొదటి రోజు నుంచి వికలాంగులకి అనేటువంటి దాన్ని గుర్తించిందే తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ చేస్తానన్నాం, ఆరు వేలు ఇస్తున్నాం. అదేవిధంగా ఆరోగ్యపరంగా సమస్యలుంటే ఎవరైనా క్యాన్సర్ బారినో లేదంటే డయాలసిస్ పేషెంట్లు ఉంటే వాళ్లకు పదివేలు ఇస్తానన్నాం, పదివేలు ఇస్తున్నాం. ఎవరైనా ఇంట్లో పూర్తిగా కూడా కదలలేనటువంటి స్థితిలో ఉండేటువంటి ఎవరికైనా ఇబ్బందులుండి పెరాలసిస్ వచ్చి అతను పూర్తిగా నడవలేక కదలలేకుండా ఉంటే వాళ్లకు పదిహేను వేలు పెన్షన్ ఇస్తానన్నాం. ఆ పదిహేను వేలు పెన్షన్ కూడా ఈ రోజు మేము అధికారంలోకి వచ్చిన నుంచి కూడా అమలు చేస్తా ఉన్నాం. గ్యాస్ కనెక్షన్స్ ఇస్తానన్నాం, ఉచితంగా గ్యాస్ కనెక్షన్స్ దీపం పథకం కింద ఏర్పాటు చేశాం. దీపం పథకం అనేది మొదలుపెట్టిందే చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆడబిడ్డలు కట్ల పొయ్యిలతో వ్యవసాయం మరి వంట చేసుకోకూడదు, వాళ్ళు పూర్తిగా కూడా ఆరోగ్యపరంగా బాగుండాలనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఈ రోజు అందరికీ కూడా ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినటువంటి కార్యక్రమం, సిలిండర్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాదు, ముఖ్యంగా మహిళలకు ప్రధానమైన కార్యక్రమం ఫ్రీ బస్ కార్యక్రమం. ఆ రోజు చెప్పాం మేము, మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా కూడా మహిళలందరికీ కూడా ఉచితంగా బస్ సౌకర్యం ఏర్పాటు చేస్తానన్నాం. పక్క రాష్ట్రాలు ఉన్నాయి, పక్కనే వాళ్ళు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు, ఓ పక్క తెలంగాణ ఉంది, ఓ పక్క కర్ణాటక ఉంది. ఆ రెండు రాష్ట్రాల్లో కూడా మేము అధికారంలోకి వస్తే ఉచితంగా బస్సు ప్రయాణాలు కల్పిస్తామన్నారు. వాళ్ళ జిల్లా వరకునే పరిమితం చేశారు. ఈ రోజు ఈ ప్రభుత్వం ఇక్కడ కుప్పంలో బస్సు ఎక్కితే మరి శ్రీకాకుళం దాకా ఎక్కడ కూడా మహిళలకు డబ్బులు తీసుకునే పరిస్థితి లేదు. వాళ్ళందరికీ కూడా ఉచితంగా కూడా ఈ రోజు బస్సు ప్రయాణం చేసేటువంటి అవకాశాన్ని ఈ ప్రభుత్వం కల్పించిందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ చేయడానికి దాదాపు ఒక సంవత్సరం పట్టింది. ఇచ్చినటువంటి మాట ప్రకారం సూపర్ సిక్స్ విజయవంతం చేశాం. ఈ రోజు మీకు చెప్ప చెప్పకపోయినా ఇటువంటి రేషన్ కార్డులు లాంటి కార్యక్రమాలు ఎన్నో చేశాం మేము. ఈరోజు మనకే కూడా పక్కన హంద్రీనీవా కాలువ పోతా ఉంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి రామకుప్పానికి వచ్చి ఆ రోజు ఒక ట్యాంకర్లతో నీళ్లు తోలి గేట్లేసి గేట్లు ఎత్తుకొని పోయిన సందర్భాన్ని ఒకసారి మీరు సోషల్ మీడియాలో చూడొచ్చు. మేము అట్లా చేయలే. అధికారంలోకి వచ్చిన వెంటనే మొత్తం లైనింగ్ చేసి దాదాపు ఏడెనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు బ్రహ్మాండంగా కూడా కుప్పంలో ఆఖరణ తమిళనాడు బార్డర్లో ఉండేటువంటి పరమ సముద్రం చెరువు కూడా నీళ్లు పంపించేటువంటి కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. దాని ద్వారానే ఈ నియోజకవర్గంలో అన్ని చెరువులు దాదాపు ఇరవై ఐదు పాయింట్లు మనం ఎక్కడైతే నీటి చెరువులకు లింక్ చేయాలనో అవన్నీ కూడా పూర్తి చేస్తా ఉన్నాం. ఇక్కడ వర్షాలు పడకపోయినా ఎక్కడో వర్షాలు గోదావరి జలాల్లో గోదావరిలో వరద వస్తే ఇక్కడ మనకు పలమనేరులో నీళ్లు తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేశాం. రేపు చంద్రబాబు నాయుడు గారు రేపు వచ్చి జలహారతి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా రేపు చేయబోతా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నారు. పోలవరాన్ని కంప్లీట్ చేస్తా ఉన్నాం. మరి ఈ రోజు అమరావతి క్యాపిటల్ ని కంప్లీట్ చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా అంచెలంచెలుగా చేసేటువంటి పరిస్థితి ఈ రోజు ఈ ప్రభుత్వంలో ఉంది. దీనికి కూడా ప్రధాన కారణం రెండు వేల మరి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు. ఆనాడు ఆ ప్రభుత్వం పూర్తిగా కూడా అవినీతిలో కూరుకుపోయి ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా అధపాతాల్లోనికి తొక్కేస్తే ఈ సంవత్సరంలో దాన్ని మళ్లీ తిరిగి గాడిన పెట్టి మరి ఆ వ్యవస్థలను గాడిన పెట్టి ఈ రోజు ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి పెట్టుబడులు ఏమున్నాయో వాళ్ళను భయపెట్టి తరిమేస్తే వాళ్ళను మళ్ళా ఈ రాష్ట్రానికి తీసుకురావడానికి దాదాపు ఒక సంవత్సర కాలం ఈ రోజు మాకు పట్టింది. అంచెలంచెలుగా కూడా రాబోయే కాలంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో అన్ని కూడా ఈ యొక్క మారుమూలు ఉండేటువంటి అన్ని గ్రామాలకు కూడా రోడ్లకు కావాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయబోతా ఉన్నాం. ఇక్కడ మన పలమనేరు పట్టణంలో ఎడ్యుకేషన్ కి సంబంధించి కూడా మనకు ఒక బాలికలకు సంబంధించినటువంటి ఒక హాస్టల్ కానీ, అదే విధంగా బాలులకు సంబంధించినటువంటి హాస్టల్ కానీ దాదాపు ఎనిమిది కోట్లతో రెండు కూడా మొన్ననే శాంక్షన్ చేసి తీసుకొచ్చాం. అవి కూడా త్వరలోనే ఫౌండేషన్ వేసి ఆ కార్యక్రమాన్ని కూడా ఈ ప్రాంతంలో కంప్లీట్ చేయబోతా ఉన్నాం. అటుపక్క విద్యాపరంగా, సంక్షేమ పరంగా, అభివృద్ధి పరంగా అన్నీ కూడా అంచెలంచెలుగా కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది. కాకపోతే కొంత సమయం ఎక్కువ పట్టినటువంటి కారణం కూడా ఈ సందర్భంగా చెప్పాలి. కాబట్టి గత ప్రభుత్వం తీసుకున్నటువంటి తప్పుడు విధానాలు, తప్పుడు నిర్ణయాల వల్ల ఇంతకాలం పట్టింది. ఇంకా రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని మరి ఆదాయంగా మార్చి వా దాని ద్వారా వచ్చేటువంటిది ఇంకా ప్రజలకు ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు తీసుకురావడానికి తప్పనిసరిగా కూడా వాటిని మేము పూర్తి చేస్తా ఉన్నాం. నిన్ననే కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో, గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేసినటువంటి దారుణాలు, వాళ్ళు చేసినటువంటి ఇబ్బందులు ఎదుర్కొని ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే ఈ ఐదు సంవత్సరాలు చాలదు. ఖచ్చితంగా ఒక నిలకడైనటువంటి ప్రభుత్వాన్ని కనీసం ఒక పది పదిహేను సంవత్సరాలు ఒక ప్రభుత్వానికి అవకాశం ఇస్తే వాళ్ళు పనిచేసేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దానిపైన కూడా ప్రజలు ఆలోచించి ఎవరు మనకు పని చేస్తున్నారు, ఎవరైతే పని చేయగలరో ఆ ప్రభుత్వాన్ని మళ్ళీ కొన్నాళ్ల పాటు ఉంటే మనందరికీ కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడానికి ఉపయోగపడతాయి అనేటువంటి విషయాన్ని మీరు కూడా ఆలోచించుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తూ ఈ కార్యక్రమాన్ని మీరు ఉపయోగించుకోండి. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ ఈ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీ ప్రతినిధిగా, మీ శాసనసభ్యుడిగా నేను కూడా ఆ కార్యక్రమాలు పూర్తి చేసి అందివ్వడానికి ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండే ఆ కార్యక్రమాలు చేస్తానని చెప్పి మరొక్కసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆశ, కుమారి.
రానా ఆశ వచ్చేయమ్మా.